ిపడి రెండు కూడా ఉన్నాయి ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ ముఖంగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా ਸਤੂ ਵਿੱਚ ਗਾਜੂ ਜਿਹੜੇ ਕੁੰਡਾ ਲੈ ਕੁੰਡੇ ਜਿਹੜੇ సగం నిత్యం సఫలం జనగణ మండల నాయకుడా కనవకు చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైదాళికుడా పెద్ద కొడుకు నీ వై తోడు చాలు జరుగుతుంది మాకు మేలు లేరు పెద్ద నీ వై చాలు తెచ్చు తెలిసిపోవరా కోరి ఓ ప్రతివారాకే మద్దతు బలికిందీ ీ పరిపాలీ వల్లే రాష్ట్రపు సంత్యం సఫలం జనగణ మంగళ నాయకుడా కనవపు చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధోశి కూడా సమయము వ్యాధ్రకు ప్రగతిని చూపరసాదృడా వైకాళిడా ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడపా స్వాగతం ప్రతి మనసు సరీ हिंदूपुरम పార్లమెంటు సభ్యులు శ్రీ బీకే పార్థసారతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం దయచేసి సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం వేదికను అలంకరించిన పూజలు పెద్దలు రాష్ట ముఖ్యమంత్రి వారి